హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కే సినుడి. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కే సినుడి. ఈరోజు మనం the big market Punganur మార్కెట్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో punganuru మార్కెట్లో తక్కువ ధర నుంచి ఉన్న ఆవులు అయితే చూస్తాం అనమాట. తక్కువ ధర నుంచి అంటే ఇరవై ఇరవై ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యే ఆవులు అయితే చూస్తాం అనమాట. ఈ వీడియోలో చూడండి, మొత్తం కూడా తక్కువ ధర ఆవులు, పాలు ఏ రేంజ్లో అయితే ఉన్నాయనేది మనం క్లియర్ కట్గా చూపిస్తాం. ఎందుకంటే చాలామంది అడుగుతా ఉండేది punganuru మార్కెట్లో హై రేంజ్లో ఉండే పాల ఆవులు ఉన్నాయి, తక్కువ రేంజ్లో ఉండే పాల ఆవులు అయితే ఉన్నాయన్నమాట. హై రేంజ్ అంటే రోజుకు ముప్పై లీటర్ల వరకు ఇచ్చే ఆవులు ఉన్నాయి, అలాగే రోజుకు పది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. రేట్లు వచ్చేసరికి ఇరవై ఇరవై ఐదు వేలతో స్టార్ట్ అయితే లక్ష, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల వరకు అయితే ఆ పాల ఆవులు అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో మనం అన్నీ కూడా నీట్గా తక్కువ ధరలో ఉండేవి అయితే మనం అయితే మాట్లాడుకుందాం. దాని తర్వాత వచ్చి ఎక్కువ ధరలో ఉండే పాల ఆవులు అయితే ఇంకొక వీడియో అయితే చేస్తూ మాట్లాడుకుందాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకొకటి, మీ దగ్గర ఉండే పాలావులు కానీ, లేదంటే పొట్టేళ్ళు కానీ, ల్యాండ్ కానీ, వెహికల్స్ కానీ ఏదైనా ఉన్నా కూడా మన LKs channel ప్రమోషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో LKs channel number వచ్చేసరికి nine five one five nine one three eight seven four. ఈ నెంబర్ అయితే వీడియోలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ఆ వీడియోకి అయితే వాట్సాప్, ఆ వీడియోలో ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు అనమాట. సో చూద్దామండి. సో ఇలాంటి సైజు ఎద్దులు కూడా వస్తాయి, అవి కూడా సపరేట్గా వీడియోలు మనం చేద్దాము. భారీ సైజులో అయితే ఉన్నాయి ఈ ఎద్దులు, ఇవి కూడా తర్వాత వీడియోలో చేద్దాం. ఇప్పుడైతే మనం అయితే తక్కువ ధరలో ఉన్నటువంటి ఆవుల గురించి అయితే క్లియర్ కట్గా మనం అయితే మాట్లాడుకుందాం. తక్కువ ధర ఉండాలి, ఎక్కువ పాలు ఉండాలి, అట్లాంటి ఆవులు అయితే మనం అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. సో ఫస్ట్ నుంచి ఇక్కడి నుంచి అయితే వద్దామండి. ఈ ఇందులో జెర్సీలు ఉన్నాయి, జెర్సీ క్రాసులు అయితే ఉన్నాయి, హెచ్ఎఫ్లు ఉన్నాయి, అన్నీ కూడా మనం అయితే చూసేద్దాం. మంచి ఎక్సలెంట్గా ఉన్న జెర్సీ ఆవునైతే చూద్దామండి. ఫస్ట్ మనం చూసుకోవచ్చు, జెర్సీ జెర్సీ క్రాస్ అయితే ఉంది, మంచి సైజు ఉంది, మంచి రంగు ఉంది, మంచి పొదుగు కట్టు అంతా కూడా బాగుంది. ఏం చెప్తారు ఏమనుకుందాం అన్నా, కొనుక్కున్నారా అమ్ముతున్నారా? అమ్ముతున్నారా? జెర్సీనా కదా ఇది? ఎన్నో అవుతావు నా ఇది? రెండో అవుతావు. ఇప్పుడు చూలా ఎన్ని నెలలు చూలు?
ఇప్పుడు తొమ్మిది నెలలు,
తొమ్మిది నెలలు చూలు. ఒక ఈత ఏంటంటే అండి, రెండో ఈత. ఆవు అయితే మంచిగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. హెచ్ఎఫ్ ఆవుకు పోటీగా అయితే ఉండదన్నమాట. ఈ ఆవునైతే చూద్దాం మనము. రెండో ఈతగా చెప్తున్నాడు. పాలు ఎన్ని వస్తాయినా ఇంత?
ఆరు లీటర్లు వస్తాయి.
ఆరు లీటర్లు పూటకే, అంటే రోజుకు పన్నెండు లీటర్లు. ఎంత చెప్తున్నారు ధర?
నలభై ఏడు.
నలభై ఏడు, ఫార్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఈ ఆవును చూసుకోవచ్చు, నలభై ఏడు వేల రూపాయలు అయితే ఈ ఆవుని అయితే చెప్తున్నాడు. సో దగ్గర దగ్గర పాలు చూసుకోవచ్చు, మనకైతే అట్లా చెప్పాడు. ఒక లీటర్ ఇటు అటు అటు అనుకుందాం. నలభై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. ఫార్టీ సెవెన్ నాపతి ఏడు రూపాయలు చెప్తున్నా. కొంతమంది చెప్తా ఉంటారు ఈ ఆవు మనకి అన్ని విధాలుగా తట్టుకుంటుంది, కొంతమంది మా ఏరియాలో సెట్ కాదన్నా ఎండలు ఎక్కువ అంటారు. సో వాళ్ళకి మ్యాక్సిమం ఫిఫ్టీ డిగ్రీస్ అయినా కూడా ఇదైతే తట్టుకోగలదు అనమాట. యాభై యాభై ఐదు డిగ్రీల వరకు అయితే ఈ ఆవు అయితే తట్టుకోగలదు. అదే కన్నా ప్యూర్ ప్యూర్ నాటే అయితే కన్నా అరవై డిగ్రీల సెల్సియస్లో కూడా తట్టుకోగలుగుతుంది. సో ఇదైతే మనకైతే మ్యాక్సిమం మినిమంలో మినిమం యాభై డిగ్రీలు అయినా కూడా తట్టుకోగల కెపాసిటీ అయితే ఉంటుంది అనమాట. సో ఇదే అనమాట దీన్ని రేట్ వచ్చేసరికి. ఏడు కూడా వ్యాపారాలు జరుగుతున్నాయండి. ఏడు ఇంకో ఆవు అయితే ఉండదు. ఎంతకైతే అది బేరం చూద్దాం. ఇది ఇది కూడా జెర్సీనే, చిన్న సైజు, మీడియం సైజు. ఎంతకైందన్న ఇది? ఎంతకైతే ఎందుకు బేరం జరుగుతుందండి చూడొచ్చు. ఈ ఆవునైతే. అన్నా నమస్తే అన్న, ఏం ఏం జరుగుతుందన్న బేరం? బేరం జరుగుతుందండి ఇది. మనకైతే రేట్ చెప్పలేదు. నెక్స్ట్ చూద్దాం, బేరం జరుగుతుంది, నెక్స్ట్ చూద్దాం. కొంచెం లోపలికి పోదాం. జెర్సీలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. ఆవు దూడ అయితే ఉన్నట్టున్నదండి ఇది. నా ఏం చెప్తానన్నా ఇది? అన్నా ఏం దూడ అదే? పై దూడ, జెర్సీ ఆవు కదా. ఎన్ని లీటర్ పాలనా? ఆరున్నర ఏడు పూటకే. ఫ్రెండ్స్ చూస్తే యాభై ఏడు వేల రూపాయలు చెప్తానండి. ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. పూటకు ఆరు ఏడు లీటర్లు అయితే ఉంటాయని చెప్తున్నాడు. విత్ పాయ దూడ, దూడతో కూడా ఇస్తానండి. సో ఈయన అంతా కూడా ఒక వారం లోపల అయితే అయినట్టు అయినట్టు అదే చూసుకోవచ్చు. ఆ దూడ వారం లోపల అయింది. ఒక మూడో ఈత థర్డ్ లాక్టేషన్ అట్లా ఉండొచ్చు. సో ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. యాభై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో దీని వరకు అయితే చెప్పడం ఆవు దూడ రెండు కలిపి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత చూద్దామండి. ఇది కూడా జెర్సీ ఆవు అయితే ఉంటుంది, మంచి జెర్సీలు అయితే ఉండదు. ఎవరిదన్నా ఇదే? మీదేనా? ఏం చెప్తానన్నా? నలభై ఐదు. ఎన్ని అవుతావు పాలు? ఎన్నినా? మూడో అవుతా. పాలునా? ఏడు ఏడు రావచ్చు. ఫ్రెండ్స్ చూస్తే ఏడు లీటర్లు పూటకి చెప్తున్నాడు. పర్ డే పద్నాలుగు లీటర్ అయితే చెప్తున్నాడు. ఫార్టీ సెవెన్ థౌసండ్ అయితే దీన్ని చెప్తున్నాడండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నలభై ఏడు వేల రూపాయలు అయితే దీన్ని అయితే చెప్పడం చూసుకోవచ్చు. Third lactation forty seven thousand rupees. Medium size ఆవు, ఆవు అయితే బాగుందండి. జెర్సీ ఫార్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. సో ఇప్పుడు దాకా అయితే మనం కొన్ని రేట్లు చూసాం, ఇంకా కొంచెం చూద్దామండి. జెర్సీలో ఉన్నాయండి ఇవి కూడా. కొంచెం ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నట్టున్నది. ఎంత అడిగారు బ్రదర్? ఇది అడిగారా?
అడగల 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 నలభై వేలు చెప్తాను.
ఏం చెప్తున్నాడు రేటా? నలభై వేలు. ఓకే, ఫార్టీ థౌసండ్ అయితే దీన్ని అయితే చెప్తానండి. సో చెప్పడం అయితే ఆ రేటు చెప్తున్నాడు, కానీ వ్యాపారం అంటే ఉంటుంది అనమాట. ఫార్టీ థౌసండ్ రూపీస్. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది రెండో సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉంటుంది. పాలు మనకు ఎస్టిమేటెడ్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఆరు లీటర్లు ఆ విధంగా ఫర్ పూటకనమాట. అంటే పది పన్నెండు లీటర్లు అయితే పర్ డేగా వచ్చేటిగా ఉంది. ఈ ఆవుని అయితే చూసుకోండి. దాని తర్వాత చూద్దామండి. బ్రదర్ అమ్మడానికా కొనుక్కున్నారా? అమ్మడానికా కొనుక్కున్నారా? అమ్మడానికేనా? ఏం చెప్తాను ధర? నలభై నలభై రెండు వేలు. ఎన్నో అవుతావు?
ఎన్ని నెలలు? ఐదు ఐదు లీటర్లు ఉంటాయా? ఎన్ని నెలలు సూలు ఇదే? ఏడు నెలలు సూలు. ఓకే, ఏడు నెలలు సూలు అంట. ఒక నాలుగైదు లీటర్ పాలు ఉన్నాయి అని చెప్తున్నాడు. ప్రజెంట్ నలభై రెండు వేలు అయితే చెప్తున్నాడు అండి. ఫార్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఫార్టీ టూ థౌసండ్ చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. చూసుకోవచ్చండి. ఒక థర్డ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చి హెచ్ఎఫ్ ఒక కొంచెం లైట్ క్రాస్ అయితే ఉంది, హెచ్ఎఫ్ క్రాస్లో అయితే ఉన్నది అనమాట. సో దాని తర్వాత చూద్దామండి. జెర్సీ జెర్సీ క్రాస్ అయితే ఉన్నట్టున్నది, లేదండి ప్యూర్ జెర్సీగా ఉన్నట్టున్నది, దూడ కూడా ఉన్నట్టున్నది. ఏం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. నా కొనుక్కున్నారా అమ్మడానికేనా? అమ్మడానికి. ఏం దూడ అది? వాడు దూడ. అంతా వారమైంది ఈయనే, ఆరు రోజులు అవుతుంది. జెర్సీనే కదా ఇది. ఎన్ని ఉన్నాయి పాలు? నిన్న ఐదు ఐదు ఉన్నాయి పూటకే. ఫ్రెండ్స్ చూస్తే ఐదు లీటర్ల పాలు అయితే పూటకు ఉన్నాయంట. పాడి దూడండి జెర్సీలో. సో పూటకి ఐదు లీటర్లు అంటే రోజు మీద పది లీటర్లు అండి. ఒక లీటర్ ఇటు అటు ఫర్ హెచ్చు తక్కువ పది లీటర్కి చెప్తున్నాడు. ఏం చెప్పారన్న ధరనా? యాభై రెండు వేలు చెప్పారా? ఫిఫ్టీ టూ థౌసండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. యాభై రెండు వేల రూపాయలు అయితే దీన్ని అయితే చెప్పడం ఉంది. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. Fifty two. ఒకసారి మళ్ళీ ఒకసారి మనం అడ్రస్ మాట్లాడుకుంటే punganuru Chittoor district అంటే every Wednesday five A M marketing అయితే ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క బుధవారం ఇక్కడైతే మార్కెట్ అయితే ఉంటుంది. సో మనం కొంచెం తక్కువ ధరలో ఉండే ఆవుల దగ్గరికి అయితే పోదాము. ఇప్పుడు దాకైతే మనం యాభై వేలతో ధరలు అయితే చూసాము. సో కొంచెం తగ్గింపు ధరలో ఉండేవి చూద్దాం అన్నమాట మనం. మొత్తం అంతా కూడా వ్యాపారం మీద అయితే ఉండారండి. చూసుకోవచ్చు. ఈ ఆవులంతా కూడా హెచ్ఎఫ్ క్రాస్లో అయితే ఉంటున్నాయి, దూడలు కూడా కలిపి అయితే ఉంటున్నాయి. చూసుకుంటా ఉంటారు, అన్నీ కూడా చెక్ చేసుకుంటా ఉంటారు. పళ్ళు, కండ్లు, సుడులు అంతా కూడా చూసుకుంటారు అనమాట.
లేదులే, పనులు ఉంటాయ్యా. ఏడు పనులు అండి. అది పొల్లు పడింది అవక్క ముక్కుంది చూసా, పొల్లు పడింది చూడు.
యావో దూడ అయితే వ్యాపారం జరుగుతుందండి. ఆ పళ్ళు అయితే చెక్ చేసుకుంటా ఉంటారు. సో దూడ కూడా ఉన్నట్టు కలిపి అయితే ఉన్నట్టున్నది. ఏం చెప్పారన్నా?
ముప్పై తొమ్మిది చెప్పినా.
థర్టీ నైనా? ఓకే, థర్టీ నైన్ థౌసండ్ అయితే చెప్తానండి. చూడొచ్చండి, ఆవు దూడ రెండు కలిపి. ఓకే, థర్టీ నైన్ థౌసండ్ అయితే చెప్తానండి. సో ఆవు దూడ రెండు కలిపి ఈయనంతా ఒక వన్ మంత్ అయినైతే అయినట్టు ఉన్నది. సో దీనికి అయితే ప్రైస్ వచ్చి థర్టీ నైన్ అయితే చెప్తాను అనమాట. సో నెక్స్ట్ చూద్దామండి మనం. ఏం చెప్పారమ్మా దీన్ని? కొనుక్కున్నారా మీరు? అమ్ముతున్నారా? ఏం చెప్తున్నారు దీన్ని? నలభై వేలు, ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారండి దీన్ని. ఆవు దూడ రెండు కలిపి ఫార్టీ థౌజండ్ అయితే చెప్తుంటారు, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో కొంచెం పెద్ద సైజు ఉంటుంది. ఇది కూడా వ్యాపారం జరుగుతుంది. మనం కొంచెం లోపలికైతే పోదామండి మనము.
సో ఎర్ర ప్యాచ్లు, రెడ్ ప్యాచెస్లతో అయితే ఉండదు ఇది. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. ఏం చెప్తారు భయ్యా ఇది? ఆవు నలభై ఏడు. ఆవు దూడ కూడా కదా, ఈ రెండునా? ఏం దూడ ఇది? పై దూడ. పై దూడ ఆవు నలభై నలభై ఆరు వేలు. ఎన్నో అవుతావు పాలెన్ని?
ఆరు ఆరు ఉంది పాలు.
ఆరు ఆరు ఉంది. ఎన్నో అవుతావు?
మేము తెచ్చినది.
తెచ్చిండిదే. ఓ మూడో అయితే ఉంటుందా ఒక అంచనాకి? ఓకే, థర్డ్ లాక్టేషన్ ఆ విధంగా ఉండొచ్చు అని చెప్తానమాట. ఆవు దూడ రెండు కలిపి ఫార్టీ.
రేట్లు అంటే ఆ రేట్లు పెట్టేది మంది టమాటకాయలు నూట యాభై పోతే ఐదు నూరులు పెట్టేయండి.
నువ్వు ఇప్పుడు ఏమి రేటు చెప్తావో నీ నోట్లో ఏది వచ్చిందో అదే చెప్తా. నా వీడియోలో పదహైదు వందల వీడియోలు ఉన్నాయి, నువ్వు ఏదైనా చెక్ చేసుకో. ఎవరో చెప్తే నువ్వు ఎవడో టమాటాల రేటు చెప్పానని నేను అడిగితే ఎట్లా? అట్లా కాదన్నా అన్నా, ఒక బాక్స్ పోతుంది.
చచ్చిపోతున్నాం రైతులు మా.
ఎవరన్నా చెప్పేది ఎవడు ఎవడో ఏదో అట్లా చెప్తారన్నా, అందరూ ఎందుకు చెప్తారు అట్లా చెప్పా?
ఏ ఒక ఐటెం పెంటే అవే చెప్తారు. ఈ పొద్దు అమ్మ టాప్ రేటా?
చెప్పుకుంటారు, చెప్పుకుంటే చెప్పుకునే వాళ్ళు. ఫ్రెండ్స్ చూసే ఫార్టీ టూ థౌసండ్ అయితే దీన్ని చెప్తున్నాడండి. వ్యాపారం అయితే ఉంటుంది. నలభై రెండు వేల రూపాయలు చెప్తున్నాడు. ఆవు దూడ రెండు కలిపి అంతా కూడా ఒక ఆరు ఆరు పన్నెండు లీటర్కి చెప్తున్నాడండి. సో ఇదైతే ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పెద్ద ఏం చెప్పావా? ఏం చెప్తున్నావా? ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నాడండి. థర్టీ ఫోర్ థౌసండ్ అయితే దీన్ని చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. థర్టీ ఫోర్ థౌసండ్ జెర్సీ అవండి ఇది, చూసుకోవచ్చు. థర్టీ ఫోర్ ముప్పத்தி నాలుగు రూపాయలు దీన్ని అయితే చెప్తున్నాడు. కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దామండి. మనకైతే కొంచెం లోపలికి అయితే వచ్చినాము. బ్రదర్ అమ్మడానికే కొనుక్కున్నారా? అమ్మడానికే కొనుక్కున్నారా? అమ్మడానికేనా? ఏం చేతి ఇది? హెచ్ఎఫా హోలిస్టనా?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్
హెచ్ఎఫ్నా? ఏం చెప్తారు ధర?
నలభై ఒక వెయ్యి చెప్తా.
నలభై ఒక్క వెయ్యి. ఎన్నో అవుతావు?
రెండో అవుతా.
రెండో అవుతా. పాలు
నాలుగున్నర ఐదున్నర.
నాలుగున్నర ఐదు. రెండో సెకండ్ లాక్టేషన్ అండి, నాలుగున్నర ఐదు ఉన్నాయి అని చెప్తున్నాడు. సో నలభై నలభై రెండు వేలు ఆ విధంగా చెప్తున్నాడు. Forty two forty forty two అయితే ఆ విధంగా చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఫార్టీ టూ చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. సో మీడియం సైజు, మరీ భారీ సైజు ఏం కాదు. హెచ్ఎఫ్ ఆవు అయితే బాగుందండి. సో చెప్పడం అయితే ఆ రేట్ ఉంది. నెక్స్ట్ చూద్దాం, కొంచెం తక్కువ ధరలో ఉండేవి చూద్దాం. ఇక్కడ జెర్సీ క్రాస్ అయితే ఒకటి ఉన్నట్టున్నది. అన్నా ఏం చెప్పారన్నా? ఏం చెప్తాను రా? ముప్పై రెండు. దూడ కూడానా? ఏం దూడ? పై దూడ ఆవు రెండు కలిపి ముప్పై రెండు వేలు. ఎన్ని ఉన్నాయి పాలు? ఏమన్నా ఉన్నాయా? నాలుగు నాలుగు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే నాలుగు లీటర్ పాలు చెప్తున్నాడు. పర్ డేకి వచ్చి ఎయిట్ లీటర్స్ చెప్తున్నాడండి. ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడండి. థర్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జెర్సీ క్రాస్ అనమాట ఇది, చూసుకోవచ్చు. ముప్పై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది. దూడ కూడా పై దూడతో కూడా కలిపి ఉంటుంది అనమాట. ఇది చూసుకోవచ్చు, ఈ రెండు కలిపి అనమాట.
రెడీ. దాంట్లో దాని తర్వాత వచ్చి నెక్స్ట్ చూద్దాం, మీడియం సైజ్ ఆవులు అయితే చూద్దామంటే మనము. ఏం చెప్తానన్నా దీన్ని అన్న?
ముప్పై మూడు చెప్తాను.
ముప్పై మూడు. ఎన్నో అవుతావా? ఎన్నో అవుతావా? పాలు ఏమన్నా ఉన్నాయా? ఐదు ఐదు ఉన్నాయి. ఐదు లీటర్ పాలు చెప్తున్నాడు. థర్డ్ లాక్టేషన్ చెప్తున్నాడు. థర్టీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ముప్పై మూడు వేలు చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. థర్టీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, చూసుకోవచ్చు. ముప్పத்தி మూడు రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ ఆవుని. సో పొదుగు అంతా కూడా బాగానే ఉంది. పాలు ఆటోమేటిక్గా కారిపోతున్నాయి, చూసుకోవచ్చండి. ఇది పాలు పాలు కారుతానండి. ఏం చెప్పారు అదయ్యా? ఇరవై ఐదా? పాలు ఏమైనా ఉన్నాయా? ఎన్ని పాలు? మూడు మూడు ఉన్నాయి. మూడు లీటర్లు పాలు చెప్తున్నాడండి. ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. మనం చూపించిన వీడియోలో లీస్ట్ ప్రైస్ అండి ఇది. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. జెర్సీ క్రాస్ ఇది, హెచ్ఎఫ్లో క్రాస్ ఉండొచ్చు. ట్వంటీ పర్సెంట్ అయితే జాతి ఉంది, మిగతా ఎయిటీ పర్సెంట్ అయితే క్రాస్ అయితే ఉంటుంది అనమాట. ఈ ఆవుని ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్పడం ఉంది, వ్యాపారం అయితే ఉంటుంది. ఆవును దూడ ఏం చెప్తున్నావా? ఆవు దూడ ఏం చెప్తున్నావా? ముప్పై నాలుగు వేలు. పాయ దూడ కోడి దూడ? పాయ దూడ ముప్పై నాలుగు వేలు, థర్టీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తున్నాండి దీన్ని చెప్పడం. ఆవు దూడ రెండు కలిపి ముప్పై నాలుగు వేలు. పాలు నాలుగు నాలుగు ఉన్నాయా? ఓకే ఓకే, నాలుగు లీటర్ పాలు చెప్తున్నాడు. నాలుగు నాలుగు లీటర్ల పాలు చెప్తున్నాడు. సో ఈ ఆవును వచ్చేసరికి ఆవు దూడ థర్టీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చి హోలిస్టిన్ క్రాస్ అయితే ఉన్నట్టు అనమాట. లైట్ ప్యాచ్లు అయితే ఉంది. హెచ్ఎఫ్ హోలిస్టిన్ క్రాస్లో అయితే ఉండదు. ఒక ఫార్టీ పర్సెంట్ అయితే జాతిలో ఉంది, మిగతా క్రాస్ అయితే అనమాట. సో థర్టీ ఫోర్ థౌసండ్ అయితే దీన్ని చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. మనమైతే ఆవులు చూద్దామండి. కొంచెం క్రాస్లో ఉన్నా కూడా పాల ఆవులు అయితే చూద్దాము, ఏం చెప్తారో ఏమనేసి. ఏం చెప్తాను అన్న దీన్ని? ఇరవై ఆరు. పాలు పాలు ఉన్నాయా? పాలు ఏం లేవు. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాండి. సో చెప్పడం అయితే ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. పాలు ఏమి లేవంట. ప్రజెంట్ అయితే సూలు మీద ఉండొచ్చు. సూటిదా? సూలుదా? ఎన్ని నెలలు సూలా? రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది. ఓకే, ట్వంటీ సిక్స్ అయితే చెప్తున్నాండి. సో రెండు మూడు నెలలు సూలుగా చెప్తున్నాడు. ఈ ఆవుని వచ్చేసరికి జెర్సీ అండి. జెర్సీలో లైట్ లైట్ క్రాస్ అయితే ఉన్నట్టున్నది. సో చెప్పడం అయితే ఆరు ఉంటుంది, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, గిర్ క్రాస్ ఆవులు అయితే ఉన్నట్టున్నాయి. గిర్ క్రాస్ కాదండి, ప్యూర్ గిర్గా ఉన్నట్టున్నాయి ఈ ఆవులు, చూసుకోవచ్చు. రెండు కూడా గిర్ ఆవులే. చూద్దాం ఏం చెప్తారో కనుక్కుందాము.
ఏం చెప్తున్నావు భయ్యా? ఏం చెప్తానన్నా? రెండు కలిపా? వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అయితే చెప్తానండి. రెండు గిరావులు, గిరే కదా, గిరి గిరిజాతి అండి. లక్ష ముప్పై వేల రూపాయలు చెప్తున్నాడు. అప్పుడు ఒక్కోటి రెండు పద్నాలుగు అరవై ఐదు వేల రూపాయలు అయితే ఒక్కోటి చెప్పడం అయితే ఉంది. కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే ఒక్కోటి చెప్తున్నాడు, ఈచ్ వన్ చెప్తున్నాడు. మంచి సైజులు అయితే ఉన్నాయి. సో ఈ రెండు జత మీద వచ్చి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, చూసుకోవచ్చు అనమాట.
Lks channel
అవునా అవునా, thank you. So అదే అనమాట, చూసొచ్చు. ఈ గిరి క్రాస్ ఆవులు అయితే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాం, కొంచెము మంచి సైజులో ఉన్న ఇది వచ్చి ఎర్ర ఎర్రగా ఉంది, ఇది రెడ్ కలర్లో ఉంది. ఇది హెచ్ఎఫ్ఆ లేకపోతే జెర్సీ అనేది అర్థం కాలేదండి మనకి. కొంచెం మంచి సైజులో ఉన్న ఆవు అయితే ఉన్నది. ఏం చెప్తారు కనుక్కుందాం. నా ఏం చెప్పారన్న దీనన్నా? ఏం చెప్తున్నారు? ఇది ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు చెప్తా అన్న.
ఇది హెచ్ఎఫ్ఆ జెర్సీనా? ఇది జెర్సీ.
జెర్సీ.
థర్టీ ఫోర్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. జెర్సీ అండి, ఎర్ర కలర్లో అనేది చాలా రేర్ రావడము, రెడ్ కలర్ రావడం జెర్సీ అనేది. సో థర్టీ ఫోర్ అయితే చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, మనకైతే తక్కువ ధరలో ఉన్న ఆవులు అయితే చూద్దాము. నా ఏం చెప్తానన్నా దీన్నన్నా?
ముప్పై చెప్తాం.
ముప్పై వేలు, థర్టీ థౌజండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్గా అన్నట్టు ఉన్నట్టున్నది. ముప్పై వేల రూపాయలు అయితే దీన్ని అయితే చెప్పడం చూసుకోవచ్చు. ఈ ఆవును థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట.
మంచి మామ.
ఏం చెప్పారండి ఇదే? నా ఏం చెప్తారు యావని? ఏం చెప్తున్నారు?
యాభై ఆరు వేలు చెప్తాను.
యాభై ఆరు వేలు, ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. యాభై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఐదు లీటర్ పాలా? ఐదు ఐదు లీటర్గా చెప్తున్నాడు అండి. సో హెచ్ఎఫ్ అండి ఇది, ఐదు లీటర్ పాలు ఫిఫ్టీ థౌజండ్ చిల్లరగా చెప్తున్నాడు, యాభై యాభై ఐదుగా చెప్తున్నాడు అనమాట.
ఇక్కడ కూడానా దుడ్డా బాగున్నారా?
సో వ్యాపారం అయితే ఉంటుంది. బాగున్నావు ఏం ఎట్లా? బాడికి లేదు, బాడికి ఎందుకు, వీడియోకే వచ్చాం. తరుపుతల్లా ఇది తరుపు ఒకటి కోడే.
అది అది కోడ
ఇదేం చెప్తున్నావు? తరుపుతున్నా
అరవై చెప్తే
జత అరవై వేలు చెప్తున్నాడు. ఇది జెర్సీ క్రాస్ కదా ఇవి?
గ్రాసు గోష రకం అది.
ఆహా, సిక్స్టీ థౌసండ్ అయితే జత మీద చెప్తానండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కోటి ఈచ్ థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఒక్కోటి ముప్పై వేల రూపాయలు చెప్తున్నాడు. సో ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, మనం అయితే కొంచెం అటు సైడ్ పోదాము పాలాల దగ్గరికి. అటు సైడ్ అంతా ఎద్దులు కోళ్ళు వ్యాపారాలు జరుగుతున్నాయండి. సో మనం చూసేది జెర్సీలు కాబట్టి కొంచెం ఇటు సైడ్ చూద్దాము.
తక్కువ ధరలో అయినా కూడా మనకు ఉంటాయి, దొరుకుతాయి. సో దానికి తగ్గట్టే ఉంటాయండి అవి కూడా. మనమైతే ఏ రేట్ రేటు పెట్టేదాన్ని బట్టి సొత్తు ఉంటుంది అనమాట. చూస్తాను కదా మనం ఇక్కడ ఇక్కడ ఆవు అయితే ఉండదు. చూద్దామండి దీన్ని ఏం చెప్తారో. ఏం చెప్తారా ఆవునే? ఇరవై మూడు ఆవు దూడ రెండు కలిపా, కోడి దూడ కదా. ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తానండి దీన్ని. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. జెర్సీ క్రాసు ఇరవై మూడు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇక్కడ నుంచి ఇరవై ఇరవై మూడు వేలతో స్టార్ట్ అయినాయి అనమాట మొత్తం. ఈ వీడియోలో ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయితే యాభై ఐదు అరవై లోపల అయితే ఉన్నాయి మనం చూసిందంతా కూడా. నెక్స్ట్ ఇంకొక వీడియో వీలైతే తక్కువ ధరలో ఉండేటి ఇంకొక వీడియో చేద్దాం. దాని తర్వాత వచ్చి పెద్ద ఆవులు చేద్దాం. దాని తర్వాత వచ్చి ఎద్దులు ఉంటాయి, అవి కూడా అన్నీ చేద్దామండి. Thank you, thank you so much.